Hello friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? మీరు ఉద్యోగం లేక బాధపడుతున్నారా? అయితే వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే లాక్డౌన్ తర్వాత అందరూ ఉద్యోగం కోసం చాలా తపన పడుతున్నారు. ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది. మనం ఖాళీగా ఉంటే మన అవసరాలు పూర్తి చేసుకోలేం, అవునా? అలాగే బయటకు వెళ్లకుండానే మీరు మీ అవసరాలను పూర్తి చేసుకునే ఒక మంచి జాబ్ గురించి మీకు చెప్పబోతున్నాను. అవును ఫ్రెండ్స్, చాలా కంఫర్టబుల్గా మీరు ఇంట్లోనే ఉంటూ ఈ ప్యాకింగ్ జాబ్ చేయవచ్చు. ఈ జాబ్ కోసం మీరు డబ్బు పే చేయనవసరం కూడా లేదు. ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. బయటకు వెళ్లాల్సిన పని లేదు. కంపెనీ వారే వచ్చి మీకు పనిస్తారు. కేవలం మార్కెట్లో లభించే ప్రోడక్ట్స్ మీరు ప్యాక్ చేసి కంపెనీకి పంపించాలి. అయితే జాబ్ అప్డేట్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అని తెలుసుకుందాం. అలాగే ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, కంపెనీ డీటెయిల్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. ఇక జాబ్ అప్డేట్ వచ్చేసి దూదితో తయారు చేసిన ఒత్తుల్ని ప్యాక్ చేయడం. దీనికోసం కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా కంపెనీ తరపు నుండి అందజేయడం జరుగుతుంది. మీరు బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ప్రోడక్ట్స్ని ప్యాక్ చేయడం ద్వారా మీరు నెలకు ఇరవై వేలకు పైగా ఆదాయం పొందవచ్చు. మహిళలకి ఈ జాబ్ అప్డేట్ చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో పనపకానే మీరు ఈ ప్యాకింగ్ వర్క్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నవారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరి ప్యాకింగ్ వర్క్ చేయవచ్చు. అంతేకాదు, మీరు ప్రోడక్ట్స్ని నీట్గా ప్యాక్ చేస్తే అడ్వాన్స్ శాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీతో పాటే మీ ఇంట్లో వారు కూడా ఈ ప్యాకింగ్ వర్క్ చేయవచ్చు. దీనిలో మీరు ఎలాంటి ఫ్రాడ్ కూడా చేయకూడదు. అయితే ఫ్రెండ్స్, ఈ దూదితో తయారు చేసిన ఒత్తుల్ని మీరు ఒక కవర్లో ప్యాక్ చేయాలి. వాటిని మరలా ఒక పెద్ద అట్టపెట్టెలో ప్యాక్ చేయాలి. ఇలా రోజుకి ఎన్ని బాక్సులు ప్యాక్ చేస్తే అంత శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఒత్తుల్లో కొంచెం కూడా డ్యామేజ్ ఉండకూడదు. ప్యాకింగ్ విధానం కూడా మీకు కంపెనీ వర్కర్స్ చెప్తారు. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. ఈ దూదితో తయారు చేసిన ఒత్తులు సేల్స్ చేయడానికి కూడా కంపెనీ మీకు అవకాశం ఇస్తుంది. ఏ రకంగా మీరు బిజినెస్ చేయాలనుకున్నా మీరు చేయవచ్చు. కంపెనీతో కాంట్రాక్ట్ మాట్లాడుకుని ఇతరులకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు. మీతో పాటు ఇతర నిరుద్యోగులు కూడా ఉపాధి పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.